ఒక అమ్మాయి సంపాదన జస్ట్ పావు గంటకి 22,000. ఏంటి నమ్మబుద్ధి ఎట్లేదా? వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఇలాంటివి మైండ్ బ్లోయింగ్ ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తాను. Welcome back to our channel, NENU_MEE_RAJA. మొన్న నేను ఒక వీడియో చూశాను. ఒక కుర్రోడు ఒక అమ్మాయిని అడుగుతాడు, నీ షర్ట్ ఎంత, ప్యాంట్ ఎంత, నువ్వు వేసుకున్న జ్యువెలరీ ఎంత, ఇవన్నీ అడిగితే ఆ అమ్మాయి చెప్పే ఆన్సర్ తెలుసా? మొత్తం టోటల్ 50,000 చెప్తుంది ఆ అమ్మాయి ఒంటి మీద ఉన్న బట్టలు. ఇప్పుడు ఈ అమ్మ బట్టలకి 50,000 అనిపించింది. సర్లే ఏదో పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఏమో నేను అనుకున్నాను. తర్వాత మనోడు, మామ ఈ అమ్మాయిది ఒక వీడియో వచ్చింది మామ, నువ్వు ఖచ్చితంగా చూడాలని చెప్పి నాకు ఆ వీడియో పెట్టాడు. సరే ఎవరా అని చెప్తే ఇంకేటి ఈ అమ్మాయి అందులో ఉంది. సరే వీడియోలో ఏముంటుందని వీడియో చూస్తే మైండ్ బ్లోయింగ్ మామా, మైండ్ బ్లోయింగ్ సూపరు.
ఫ్లాష్ ఆన్ అవ్వట్లా, కుట్టించుకుంటా. ఉమ్, ఉమ్.
నాకు అనిపించింది ఇలాంటి వీడియోస్ చేస్తే 50,000 రోజుకి 1,00,000 రూపాయలు కూడా సంపాదించవచ్చని. నేనేదో నోటుకు వచ్చింది చెప్పట్లేదు మామ, విత్ ప్రూఫ్స్ తో మీకు చెప్తాను. ఇలాగే ఈ అమ్మాయి ఒక్కలే కాదు, చాలా మంది ఆ యాప్ లో రోజుకి కొన్ని వేలు ఎర్న్ చేస్తున్నారు రోజుకి. అర్థమైందా? ఒక అందులోని రోజంతా కూడా కాదు, జస్ట్ 1 అవర్. ఆ యాప్ పేరే మ్యాంగో యాప్. ఎం తీసి మీరు టీ ఎట్టుకోండి సరిపోద్ది. ఈ యాప్ లో చాలా మంది ఉన్నారు. ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, టీవీ యాక్టర్స్ ఉన్నారు, ఇంకా అలాగే నార్మల్ పీపుల్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఒక రేంజ్ ని బట్టి వాళ్ళకి సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఒక వీడియోకి చేయడానికి ఒక 5K తీసుకోవచ్చు. అదే టీవీ సీరియల్ బాగా పాపులర్ అయితే ఒక్క వీడియో చేయడానికి 22,000. ప్రూఫ్స్ తో చూపిస్తాను మీకు, నమ్మడం లేదా? విత్ ప్రూఫ్స్ తో చూపిస్తాను. ఈ వీడియో చూడండి మీరు. ఏంది నార్మల్ లైవే అనుకుంటున్నారా? బట్ ఆవిడ ప్రీమియం ఆన్ చేసింది అనమాట. ప్రీమియం కాస్ట్ 1000 రూపీస్ అని పెట్టింది. సో నేను 1000 పెట్టి ప్రీమియంలో జాయిన్ అయితే ఆవిడ చేసే యాసాలు ఉన్నాయి. 1000 పెట్టి ఎవరు జాయిన్ అవ్వలేదు, నేను ఒక్కనే జాయిన్ అయ్యాను. అప్పుడు ఆవిడ నాలుకలు మడతలు పెడుతుంది, లిప్స్ని కదుపుతుంది, కొంచెం ఎక్స్పోజింగ్ స్టార్ట్ చేస్తుంది. నాకు అడుగుతుంది అనమాట, ఇంకా నువ్వు కాయిన్స్ ప్రెస్ చెయ్యు, నేను ఇంకా ఎక్స్టెండెడ్గా వెళ్తానని చెప్తుంది. నాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఆవిడ నార్మల్ లైవ్లోని చాలా పద్ధతిగా ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా సరే అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు అని చెప్తుంది. ఎప్పుడైతే ప్రీమియం ఆన్ చేసి నేను ఆవిడతో ఇంటరాక్ట్ అయినప్పుడు విత్ ఇన్ సెకండ్ లిప్స్ మడత పడుతుంది, ఇవన్నీ చేస్తుంది. ఏమంటే కాయిన్స్ ప్రెస్ చేయి, నేను ఇంకా ఎక్స్టెండ్కి వెళ్తాను, నీకు మంచిగా హ్యాపీ చేస్తాను అంటుంది. సరే కాయిన్స్ ప్రెస్ చేద్దాంలే ఏముందని చెప్పి కాయిన్స్ ప్రెస్ చేస్తే ఒక coin 100 coins 100 rupees, minimum 100 coins pay చేయాలి. 100 రూపీస్ పే చేస్తే ఆవిడ ఎక్స్టెండ్ మారుతుంది అనమాట. అర్థమైంది మీకు ఎంత దీనికి ఉందో. ఇంకోటి వీళ్ళు చూడండి, కాయిన్స్ ఇవ్వండి కాయిన్స్ ఇవ్వండి అని చెప్పి ఆఫ్ ఆఫ్ బట్టలు వేసుకుని ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్స్ సోదేసుకున్నట్టు వేసుకుంటారు. ఇన్బాక్స్ లో వాళ్ళకి వేరే మెసేజ్లు ఉంటాయి. వాళ్ళు ఎలాగంటే పైకి స్క్రీన్ మీద అందంగా రెడీ అయినట్టు కనిపిస్తారు, బట్ అసలు మ్యాటర్ అంటే వాళ్ళు ఇన్బాక్స్ లో ఉంటుంది అనమాట. ఇన్బాక్స్ అంటే వాళ్ళకి పర్సనల్ గా మెసేజ్ చేసిన వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఎవరైనా పలానా రేట్ ఓకే నాకు ఈ రేటు నీకు ఇస్తాను, నాకు ప్రీమియం కావాలన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, తప్పని ప్రీమియం ఆన్ చేస్తారనమాట. ఎవరైతే ప్రీమియంగా చార్జ్ చేస్తారో వాడికి డైరెక్ట్ లింక్ వీడియో కాల్ చేసి వాడిని సాటిస్ఫై చేస్తారు. వాడిష్టం, వీళ్ళ డిమాండ్ అక్కడ కాయిన్స్ బట్టి అవతలోడు ఇష్టం, ఎంతైనా వాడు పే చేయొచ్చు వాడికి ఎక్స్టెండ్ కావాలనుకుంటే. ఇలాగే సర్లే పోలే 2K కదా పోలే అనుకుంటే, బట్ నాకు ఒక్కటి పరిచయం అయ్యింది, మైండ్ బ్లోయింగ్ అయిందే. సర్లే చిన్న చిన్న 2K ఉందిలే అనుకుని అనుకోలేను. 1 గంట ఆ టైంకి ఒక తెలుగు సీరియల్ యాక్టర్ వచ్చింది. పేరైతే నేను చెప్పను. నేను అనుకున్నాను దీని అమ్మ ఇదేంటి ఈ టైంలో ఈవిడ రావడం ఏంటి, ఈవిడ మంచి తెలుగు సీరియల్ యాక్టర్ కదా, మంచి ఫేమస్ కదా, ఈవిడ ఎందుకు వచ్చిందని చెప్పి ఆవిడ లైవ్ చూసా. లైవ్ చూస్తే పద్ధతిగా మాట్లాడుతుంది, ఎటువంటి హాయ్ అందరికీ హాయిలు చెప్తుంది, మళ్ళీ ఒక పక్క ఇన్బాక్స్లో చాట్ చేస్తుంది. నేను ఇక్కడ చెప్తున్నాను ఆవిడ చెడ్డ పని చేస్తుందని అయితే నేను కన్ఫర్మ్గా చెప్పట్లేదు, బట్ నేను చెప్తున్నాను ఎంత ఆవిడ చెడ్డ పని చేస్తుందని నేను చెప్పట్లేదు, ఎంత ఎర్న్ చేస్తుందని నేను చెప్తున్నాను అంతే. సో మాట్లాడుతుంది మాట్లాడుతుంది కరెక్ట్గా 1:30 ఎంత అయ్యింది, 1:30 అనుకుంటా ఆవిడ ప్రీమియం స్టార్ట్ చేసింది. ప్రీమియం కాస్ట్ ఎంత పెట్టింది, 2200 పెట్టినట్టుంది నాకు. I think నా దగ్గర స్క్రీన్ షాట్ కూడా ఉంటుంది, నేను డబ్బింగ్ చెప్తున్నా, నాకు ఇప్పుడు అందులో స్క్రీన్ షాట్ చూడట్లేదు. I think around 2000 పెట్టినట్టుంది. సరే 2000 కదని చెప్పి నేను మళ్ళీ నా వర్క్ నేను చూసుకున్నాను. నా వర్క్ నేను చూసుకొని తర్వాత పావు తక్కువ రెండు, 10 తక్కువ 2కి, నైట్ 10 తక్కువ 2కి ప్రీమియం ఎంత స్టార్ట్ చేసింది తెలుసా, 22,000. మీరు నమ్మట్లేదా, స్క్రీన్ షాట్తో సహా పెడతాను. నైట్ పావు తక్కువ 2 ఆ టైంకి ఆవిడ ప్రీమియం ఛార్జ్ 22,000 అంటే చూసుకోండి మీరు. ఆవిడ నేను తప్పు చేస్తున్నాను అయితే అస్సలు చెప్పడం లేదు గాయస్, మీరు దీన్ని రాంగ్గా మీరు డివైడ్ చేయకండి, తప్పు చేస్తానని చెప్పట్లేదు. బట్ ఆవిడ ఇన్కమ్ ఆ ఒక్క ప్రీమియం సెలక్షన్కి 22,000 కట్టి జాయిన్ అయితే ఆ పర్సనల్గా మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు, ఆవిడతో హాయ్ అయినా చెప్పొచ్చు, బాయ్ అయినా చెప్పొచ్చు, మీరు ఎలా కూడా ఆవిడ పర్సనల్ డీటెయిల్స్ మీరు కనుక్కోవచ్చు. 22,000 కట్టి ఆ ఒక్క నైట్కి 22,000 కట్టి ఆవిడతో పర్సనల్గా మీరు మాట్లాడచ్చు.
అర్థమైందా?
అమ్మాయి ఇండిపెండెంట్గా ఎంతెంత సంపాదిస్తుందో. ఇంకా కొంతమంది అయితే ఇంకా ఎక్స్ట్రీమ్ అనమాట, ఎక్స్ట్రీమ్ ప్రో మ్యాక్స్ అలా అయితే ఏకంగా. ఒక అమ్మాయి వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది. అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఒక పెద్ద కంపెనీలో వర్క్ చేస్తుంది. అమ్మాయి ఎక్స్ట్రీమ్ అనమాట. ఆడు కాయిన్స్ కొడుతూనే చాలు ఆ అమ్మాయి ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. ఇప్పుడు నాకు అనిపించింది, నీ అమ్మ మాకు 20,000 సంపాదించాలంటే నెలంతా గొడ్డు చాకరీ చేసుకొని ఆడితోటి ఈడితోటి దెంగులు కాసి 22,000 సంపాదించాలంటే చాలా కష్టం. అలాంటి దీనికి ఒక్క ప్రీమియం వీడియో కాల్లో మాట్లాడాలంటే జస్ట్ 22K రాసిపెట్టి ఉండాలి అబ్బాయి ఏదైనా సరే. వచ్చే జన్మంటూ ఉంటే లేడీస్లో పుడతాం అనుకోండి, మరి ఏం చేయలేం. ఓకే బాయ్ గైస్, ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కంటెంట్స్ చాలా వస్తాయి మన ఛానల్లో, ప్లీజ్ సబ్స్క్రైబ్.